హాయ్ అండి అందరికీ, హ్యాపీ భోగి. ఈ వ్లాగ్ వచ్చేసి భోగి రోజుది. మార్నింగే లేసాము. ముగ్గేమో నైట్ వేసుకుందామంటే ఇంటి చుట్టూ కుక్కలే ఉన్నాయి. ముగ్గేస్తే మాత్రం ఆ కుక్కలు దాని మీద మంచిగా బొర్లుతున్నాయి అనమాట. అందుకే నైట్ వేయకుండా మార్నింగ్ వేసుకుంటున్నాం. అక్కడ మా ఆయన భోగి మంట కూడా వేశాడనమాట. కొంచెం చిన్నదే వేసారులేండి మా వరకు. ఇక్కడ నేను మార్నింగే పూజ చేసేసుకున్నాను. మరి ముగ్గులు స్టార్ట్ చేస్తే లేట్ అయిపోతుందని చిన్నగా బయట ఒక ముగ్గేసి తర్వాత ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత బయటికి వెళ్ళి పెద్దగా ముగ్గులు వేసుకోవచ్చు. ముగ్గులు వేయడం ఈజీనే, కాకపోతే కలర్లు వేయడమే చాలా కష్టం. అందుకే మా పిల్లల్ని కూడా లేపేశాను అనమాట త్వరగా ముగ్గులోకి కలర్లు వేయడానికి. వాళ్ళు కూడా లేసారు నాకు హెల్ప్ చేయడానికి. ఈ ఇయరే అనమాట వాళ్ళు ముగ్గులోకి నాకు కలర్స్ వేయడం. లేకపోతేనేమో వాళ్ళు వేస్తారు కానీ నాకు అది నచ్చేది కాదనమాట. ఇంతకుముందు కూడా <laughs> వేశారు, కాకపోతే అవి అంతా ముగ్గుకు బయటపడటం అంతా నాకు కొంచెం మళ్ళా డబల్ టైం అనమాట మళ్ళీ ముగ్గు సెట్ చేసుకోవడానికి. అందుకే నేనేమో నేమొద్దు నేనే వేసుకుంటా వెళ్ళిపోండి అనేదాన్ని. కాకపోతే ఈసారి నా వల్ల కాదు, వేయండి మీ ఇష్టం, నేను ముగ్గేస్తా, మీకు కలర్ ఎట్లా వేసినా ఏం కాదు, నేనేమన్నానంటే సరే నేను కూడా వేస్తామని వాళ్ళిద్దరు వేసారనమాట. నేనైతే ఏమనలేదు ఈసారి. ఊరికే ముగ్గులు వేసి వేసి ఉన్న నడుము కూడా పోయేటట్టుందనమాట. త్రీ డేస్ అలాగనే వేయాలి కదా, కలర్స్ వేయడం ముగ్గు వేయడం. వేస్తుంటే చూడడానికి బాగుంటుంది, కానీ వేసేటోడికి తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో. అలా ఉంటుంది అనమాట నా పరిస్థితి. ముగ్గులన్నీ బాగానే వస్తాయి కానీ నెక్స్ట్ డే త్రీ డేస్ తర్వాత ఇక అసలు నాకు జ్వరం వచ్చినట్టే, కాళ్ళన్నీ నొప్పులు, అసలు లేవలేకపోయాను అనమాట. అలా ఉంది నా పరిస్థితి. మీకు కూడా అలానే ఉంటుందా? మార్నింగ్ ముగ్గేసి స్టార్ట్ చేశాను అనుకోండి, పూజకి లేట్ అయిపోద్ది. అది ముగ్గులు వేసేలోపు సెవెన్ ఎయిట్ అయిపోతుంది, కలర్స్ అన్నీ కంప్లీట్ అయ్యేలోపు. అందుకే ముందే పూజ చేసేసుకుంటే తర్వాత ఇక నిమ్మలంగా ముగ్గులు వేసుకోవచ్చు. తర్వాత ఎంత టైం అయినా ఏం కాదనేసి నేను ముందే బయట అంతా ఊకి చల్లేసి లోపల ఇల్లంతా తుడిచేసుకున్న తర్వాత నేను తలస్నానం చేసి పూజ చేసుకున్నాను అనమాట. అంటే మరీ ముగ్గేయకుండా పూజ అయితే చేయకూడదు. తులసి చెట్టు దగ్గర అలాగే ర్యాంప్ మీద మెట్లు ఉంటాయి కదా ర్యాంప్కి, దాని మీద అలా ముగ్గేసాను అనమాట చిన్నవి మెట్ల మీద. తర్వాత పూజ చేశాను. పూజ కూడా కంప్లీట్ అయింది. పిల్లలు లేసారు, కాకపోతే అక్కడ భోగిమంట దగ్గర నిల్చున్నారనమాట, చలి పెడుతుందని. ఇక నేను వెళ్ళి ముగ్గేస్తే వాళ్ళు కూడా కలర్స్ వేయడం స్టార్ట్ చేస్తారనమాట. ఇలా ఎర్లీ మార్నింగే ఇంట్లో పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో మాత్రం. ఈ భోగి రోజు పిల్లలందరికీ భోగి పళ్ళు పోస్తారు, వాళ్ళకంతా మంచి జరగాలని, ఉన్న దిష్టంతా పోవాలని. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే నా పెళ్ళికి ముందు భోగి రోజునే మేము పండగ చేసుకునే వాళ్ళం. సంక్రాంతి కంటే భోగి రోజునే మేము ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటాం. భోగి రోజే నాన్ వెజ్ తెచ్చుకుంటారు, అలాగే ఇంట్లో అన్ని గారెలు అవి వండుకోవడం అవన్నీ చేస్తారనమాట. ఇక ఆల్మోస్ట్ పండగ అంటే భోగి అనమాట మాకు. ఒకరోజు ముందే చేసుకుంటారు ఏ పండగ అయినా సరే. దసరా అవి కూడా ఒక్కొక్కసారి మా ఊర్లో ముందే చేసుకునే వాళ్ళం అనమాట.
వేరే ఊర్లో మాత్రం ఆ డేటు ఏ టైంకు ఉందో ఆ పండగ ఆ డేట్లోనే చేసుకుంటారు. కాకపోతే మా ఊర్లో ఏంటంటే మా ఊర్లో ఒకరోజు ముందే చేసుకుంటారు. అలా ఎలా అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఆ ఏ డేటుకు పండగ ఉంటే ఆ డేట్లో జరుపుకునే వాళ్ళు. మేము మాత్రం ఒకరోజు ముందే చేసుకునే వాళ్ళం. ఎప్పుడైనా ఫోన్ చేసి మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు మా పండగ ఇంకా కాలేదు, మా పండగ రేపు, మీ పండగ అయిపోయింది కదా అని అనేవాళ్ళు అనమాట అమ్మమ్మ వాళ్ళు. ఇక్కడైతే నేను ముగ్గులేసాను. తర్వాత మా పిల్లలు ఇద్దరు కలర్స్ వేస్తున్నారు అనమాట. వాళ్ళు మాత్రం చాలా టైం తీసుకుంటారు పాపం వాళ్ళు వేయడానికి, కలర్స్ వేయడానికి. నేను ఫాస్ట్ ఫాస్ట్ నేను వీటికి వేసేసా కలర్లు, కాకపోతే వాళ్ళు ఇంకో ముగ్గు వేస్తే దానికి వేసారనమాట. ఆ స్మైలీ ఒకటే మిగిలిపోయింది అనమాట. ఆ లీఫ్ కలర్ ఉంది కదా, లీఫ్స్కి గ్రీన్ కలర్ వేస్తుంది. చాలా స్లోగా వేస్తుంది అనమాట. ఫాస్ట్గా వేసేసి రా అంటే బయట పడుతుందేమో అని మళ్ళీ నేను ఎక్కడ తిడతానేమో అనేసి చాలా స్లోగా అందులో బయట బయటికి రాకుండా అందులోనే వేస్తుంది అనమాట. ఈసారి మా పిల్లలు చాలా బాగా హెల్ప్ చేశారనమాట నాకు. ఆడపిల్లలు ఇద్దరు ఉండటం వల్ల చాలా మంచిది అనిపించింది. ఇలా మనకి అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటారు కదా ఆడపిల్లలు అయితే. మగ పిల్లలు కూడా చేస్తారు, కాకపోతే ఇద్దరు ఆడపిల్లలు అయి ఉండేలోపు వాళ్ళకి ఇంట్లో కొన్ని కొన్ని పనులు అలవాటు చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేర్పించకపోతే తర్వాత వాళ్ళు అసలు మాట వినరు. అందుకే మా ఇంట్లో మాత్రం మా పిల్లలు నేను ఏది చెప్తే అది చేస్తారు, నేను చెయ్యను అనేసి అనరు. ఇద్దరు చాలా ఇంట్లో పనులు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ బియ్యపిండితో దీపం పెడితే భోగి రోజు చాలా మంచిదని అన్నారు అనమాట. నేను ఒక రీల్స్లో చూశాను. ఎందుకైనా మంచిదిలే, పెడితే మంచిదే కదా అనేసి నేను కూడా పెట్టాను అనమాట భోగి రోజు. మీరు ఎవరైనా పెట్టారా? నేనైతే పెట్టానన్నమాట. ఇది నెక్స్ట్ డే ఆవు కన్నా తినిపించాలంట. అవి పిండి చేసినాం కదా దీపం, ఆ పిండి దీపం ఆ బియ్యం ఆవుకు తినిపిస్తే మంచిదంట. తర్వాత పిల్లలు రెడీ అయ్యారనమాట. ఇద్దరు సేమ్ లంగా జాకెట్లు వేసుకున్నారు. నేనే వీళ్ళని తీసుకొచ్చాను ఇక్కడికి. ఒక ఫోటో అన్న దిగండి, తీస్తాను రండి అని తీసుకొచ్చా. ఇద్దరికేమో పడట్లేదు, దేనికో దానికి గొడవ పడుతూనే ఉన్నారు. ఈ కలర్ పోగొట్టింది మా అమ్మాయి, అది లంగా తగిలిందంట, అదే మాట్లాడుతున్నారు.
అయితే అటు సైడ్ వెళ్ళి కూర్చుందాందా, అక్కడ ముగ్గు నీడుంది. ఇటు సైడ్ ఏమో ఎండ కొడుతుంది అనమాట. కళ్ళకే వాళ్ళు కళ్ళు మూసుకుంటున్నారు అనమాట. నాకు ఎండ కొడుతుంది అంటే ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ కూర్చుంటే కనిపిస్తుంది మంచిగా అనేసి మేము ఇటు తీసుకొచ్చిన. కాకపోతే ఇటు సైడ్ కూడా వాళ్ళకి ఎండే కొడుతుంది. కానీ ఇక్కడ ఈ ప్లేస్కి ఏంటంటే అంతకుముందు పైపులు వేసారన్నాను కదా, డ్రైనేజ్ పైపులు, దానివల్ల మా ఇంటి ముందు అంతా చూడండి వెనక మొత్తం మట్టి రాళ్ళే ఉన్నాయి, దాన్ని సెట్ చేయలేదు. అటు సైడ్ కొంచెం సిమెంట్ చేయించాడు నేను అరవంగా, ఇటు మాత్రం ఏం చేపించలేదు. ఇక్కడ వీళ్ళేమో ఫోటోలు వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. నేనేమో నార్మల్గా నేను ఏం చీర ఏం కట్టుకోలే, డ్రెస్ వేసుకున్నాను అనమాట. నేను చీర కట్టుకుని ఏమి చేస్తే ఇక పట్టపగలైపోద్ది అనమాట. అందుకే మామూలు డ్రెస్ వేసుకొని మనం పనులన్నీ చేసుకుంటాం అనమాట. నేను చీర కట్టుకొని రెడీ అయ్యేలోపు ఉన్న పుణ్యకాలం కాస్త గడిచిపోద్ది, అందుకే మనం డ్రెస్సులు వేసుకుంటాం. ఈవినింగ్ మాత్రం ఇక ఇక్కడికి వచ్చేసాను అనమాట, ఎగ్జిబిషన్కి వచ్చేసామన్నమాట. ఏంటంటే ఇంట్లో ఉండి బోర్ కొడుతుందంట మా వాళ్ళకి, ఇక మనం బయటకు వెళ్దాం డాడీ అంటే ఇది ఎప్పటి నుంచో ఉందనమాట, న్యూ ఇయర్కి ముందు నుంచే స్టార్ట్ అయింది అనుకుంటా ఇక్కడ. కాకపోతే మేమైతే ఇప్పుడే వచ్చామన్నమాట. ఇక్కడ చాలా బాగుంది, కొద్దిసేపు చూసాము, అటు ఇటు తిరిగాము, ఏం చేయలేము, మేము ఏం ఎక్కలేదు రైళ్ళు కూడా, ఎందుకంటే నేనే ఎక్కను, అలాగే మా ఆయన కూడా ఎక్కడు ఆ రైడ్స్ ఏమి. అలాగే మా పిల్లలు కూడా మేము లేని వాళ్ళు ఎక్కరు. చిన్నప్పుడైతే అదేదో చిన్న చిన్న ఎక్కేవాళ్ళు అనమాట. కాకపోతే వీళ్ళు ఇప్పుడు వాళ్ళు కూడా జైంట్ వీళ్ళు అవన్నీ ఎక్కమంటే వాళ్ళకి భయమే, అందుకే నేను ఏమి ఎక్కాను వాళ్ళని. ఇక్కడ మాకు ఒక ఆనవాయితీ అనమాట, ఎప్పుడు మేము వచ్చినా ఇక్కడ ఉన్నాయి కదా వీటి ఫొటోస్ పక్కన ఫొటోస్ దిగడం మాకు అదొక పిచ్చి అనమాట. మా పిల్లలకు కూడా అదొక సరదా అనమాట, వాళ్ళు దిగుతూ ఉన్నారు. అలాగే మేము కూడా కొద్దిగా ఫోటో దిగాం, నేను మా ఆయన కూడా ఒక ఫోటో దిగేసి నిమ్మలంగా లోపల అన్నీ చూస్తున్నాం అనమాట. ఇక్కడ మళ్ళీ ఇక్కడ లైన్ దగ్గరకు వచ్చిందనమాట. మా స్మైల్ దిగుతుంటే నేను కూడా మా పెద్ద అమ్మాయిని బాగుంది దిగమని చెప్పా డిప్పుల్ని. ఇక్కడ మేము విండో షాపింగ్ అనమాట, అన్నీ చూడటం తప్ప ఏం కొనకుండా సైలెంట్గా బయటకు వచ్చేస్తున్నాం. అవన్నీ ఉన్నాయి ఇంట్లో ఉన్నాయి, అక్కడ కూడా ఉంటున్నాయి. ఏమున్నాయి యూజ్ చేసుకోవంటే అది చేత కాదు మా వాళ్ళకి, ఉన్నాయి పాడు చేసుకోవడం బాగా ఇష్టం అనమాట. మా స్మైల్కి అయితే మరీ అనమాట, బొమ్మలు ఏది చూస్తే అది అక్కడ చూపిస్తుంది తప్ప మేము ఏది కొనలేదు అక్కడ. ఈ గన్ లాంటిది అందులో బబుల్స్ వస్తాయి కదా, అది కూడా చూపించింది అనమాట. అది తీసుకో మమ్మీ అంటే ఏమొద్దు కానీ రా అని పక్క పట్టుకొని పోయినాం. ఓన్లీ అక్కడే ఏంటి పానీపూరీలు అవే ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే మేము తప్పకుండా ఎక్కేదనమాట. మా పిల్లలు చిన్నప్పుడు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకొని నేను కూడా అది ఎక్కేదాన్ని ఆ ట్రైన్. తర్వాత ఇదే అనమాట వాళ్ళు ఎక్కింది. ఇక ఈ రెండు రైడ్స్ తప్ప మిగిలిన ఏది ఎక్కరనమాట. ఇక్కడ మా వాళ్ళేమో పానీపూరి పిచ్చోళ్ళు అనమాట, పానీపూరి ఎక్కడుంటే అక్కడికి పరిగెడతారనమాట.
తిరుగుతా
ఇంకా ఇది ఇదేం కచోరీ?
కచోరీ
కొట్లే
మరి నేను చెప్పింది ఏంది? తిండి తీసుకో.
ఎంత వస్తాయో ఎన్ని వస్తాయో యాభైకి ఎన్ని వస్తాయి?
ఏంది పది నాలుగే ఐదు అవుతాయి.
కక్కుర్తి అసలు ఆగట్లేదు.
యాభై అవుతాయి.
ఇక్కడ జెయింట్ వీల్, ఈ కొలంబస్ చూడండి, చూస్తుంటే పై ప్రాణాలు పైనే పోయేలా ఉన్నాయి. నేను ఇంక ఎక్కితే నా పని అవుటే అనమాట. కాకపోతే దాని మీద ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, వాళ్ళు ఇంకా చిన్నోళ్ళే, పదిహేను పదమూడేళ్ళ పిల్లగాళ్ళే అనిపిస్తుంది నాకైతే. కానీ వాళ్ళు నిలబడి అక్కడ నిలబడి సాహసమే చేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే. అమ్మ నేనైతే ఆడ కూర్చోడానికే అంత భయపడతా, వాళ్ళు నిలబడుతున్నారు ఆ పిల్లగాళ్ళు. మా పిల్లలు తినటం అయిపోయింది, అది కొంచెం ఉంటే మా వాళ్ళకి ఇచ్చేసాను అనమాట, నేను తినలేదు అది. నేను మా ఆయన ఇక్కడ గేమ్ ఆడటానికి వచ్చామన్నమాట. ఇక్కడ వేస్తున్నాం రింగులు. ఇక్కడ నేను వేసేలోపు అది అటు నుంచి అటే ఎగిరిపోతుంది. మనం ఏమో హండ్రెడ్కే టార్గెట్ చేసిన, అసలే అది అసలు ఏ సబ్బు కూడా రాకుండా అయిపోయింది నాకు. కనీసం సబ్బు మీద పడ్డా నాకు పరువు అన్న మిగిలేదు. కాకపోతే మనం హండ్రెడ్ మీద అయితే అది బౌన్స్ అయి బయటపడుతుంది అనమాట. నాకైతే నవ్వు ఆగట్లేదు అక్కడ. తర్వాత మా ఆయనకు మాత్రం ఒక సబ్బు వచ్చింది. తర్వాత అదేందో పిల్లలు ఆడుకునేది ఒకటి వచ్చేసింది అనమాట. నాకైతే ఏది రాలేదు, సున్నార్పణం అనమాట. నెమ్మదిగా బయటపడ్డాం. అదిగోండి మా ఆయనకు ఒకటి వచ్చింది. తర్వాత మా ఒక సోప్ వేసాడనమాట, సోపు కూడా వచ్చింది.
స్మెల్ బాగానే ఉంది.
ఫిఫ్టీ రూపీస్కి టెన్ ఇచ్చాడనమాట రింగులు. అందులో చెరి ఫైవ్ ఫైవ్ తీసుకున్నాం. నేను అన్నీ ఫైవ్ గాల్లోనే వేసేసా, మా ఆయన రెండింటికన్నా వేసిండు. ఆ ఉత్సాహంతో ఇంకొక గేమ్ నేనే ఆడతా అనుకుంటా ముందుకెళ్తున్నాడు అనమాట. లాస్ట్లో ఒక గేమ్ చూసాము, ఆ గేమ్లో కూడా ఏదొచ్చిందో చూడండి. నేను మా ఆయన మా ఫ్యామిలీ మొత్తం ఆడామన్నమాట ఈ బాల్స్ వేయడంలో. తలా ఒక బాల్ వేసాము, అవన్నీ కలిపితే మాకు ఒకటి వచ్చింది పెద్ద బంపర్ ఆఫర్ గిఫ్ట్.
తలా ఒకటి వేస్తున్నాం. ఇక్కడ ఒక్కొక్క బాల్ ఒక్కొక్కళ్ళం వేస్తున్నాం అనమాట. చాలా వరకు అయితే త్రీలోనే పడ్డాయి అన్ని బాల్స్ వెళ్ళి. ఇక్కడ ఒక ట్రిక్ ఉంటుంది, మనకి ట్రిక్ లేదు ఏం లేదు, అలా వేసుడే ఒక లెక్క అన్నట్టు వేస్తున్నాం మేము. పైన అక్కడ ఏ ఐటెం ఉందో అని చూసుకొని క్యాలిక్యులేట్ చేసుకుని వేసుకుంటూ ఒకలాగా ఉండేది. మేము ఆడటమే లెక్క అన్నట్టు ఆడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వేసామన్నమాట. లాస్ట్లో మాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు, అది ఒక ట్రే అనమాట. అక్కడ చాలా పెద్ద ఐటెం పెడతారు కదా, అందులో ఎవరికైనా ఒక్కటైనా వచ్చిందా? ఎవరైనా గెలుచుకొని ఉంటారా? నాకైతే డౌటే, ఎవరికి రాకుండా అలా. అందుకే అంత తెలివిగా ఈ గేమ్ పెట్టారు వాళ్ళు. ఇదే అనమాట మేము గెలుచుకునేది ఈ ట్రే అనమాట. ఈ స్మైలీ పట్టుకో అంటే మా స్మైల్ తీసుకుంది. ఇక్కడ మేము ఇయర్ రింగ్స్ అవి చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక ఇవన్నీ చూడడం తప్ప మేమేం తీసుకోలేదు. ఇక తీసుకున్నా వేస్టే లే అనేసి మేము ఇంకా చూసుకుంటూ బయటకు వెళ్తున్నాము. ఒక్కొక్క షాప్ నుంచి ఒక్కొక్క షాప్లోకి వెళ్తున్నాం అనమాట.
డూప్లికేట్.
కవర్ చేయాలి.
ఆడుకోసేపు దాస్
చూసాడు.
ఆడని ఇవి ఉన్నాయి అవి. ఇవేంటి ఏదో అంటారు కానీ వీటిని కాదు, మెలా
పీచు మిఠాయి, వాటర్ మిలాన్. ఇవి బాగున్నాయి. ఇవి బాగున్నాయి. ఈ అడుగు
డాల్ఫిన్ చెక్కలు ఇవన్నీ అన్ని స్పైసెస్ ఉన్నాయరా.
ఉండద్దా?
తిన్నావా? గోల్డ్ కాయిన్లోనే ఏంది?
చాక్లెట్లు తింటే దరిద్రం.
మళ్ళీ దీంట్లో తలకాయ పెట్టు.
వామ్మో, భయంకరంగా ఉంది,
ఒక్కటి రెండు దిగాలి.
స్నో లాగా ఉంది ఇది. నిలబడి నిలబడి బాగుంది ఇది. ఉన్న ఫ్లెక్సీల మీద ఫోటోల పక్కన మా స్మైలీ ఫోటోలు దిగడం మాత్రం అయిపోయింది. ఇక మేము ఇంటికి వెళ్దాం అనుకొని ఇక బయటకు వచ్చాము. ఇది ఎంట్రన్స్ దగ్గర అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ సెల్ఫీ స్టిక్కి ఒక సెల్ పెట్టి దాని చుట్టూ ఇట్లా తిరుగుతూ సాంగ్ వస్తుంది కదా, అది ఆ పిల్లలు చేస్తుంటే చాలా బాగా చేశారనమాట. అక్కడ చూసేసి ఇక మేము ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ లైటింగ్ ఎట్లా వస్తుంది నాకు?
టెన్ వస్తుంది.
ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. వన్స్ అగైన్ హ్యాపీ భోగి. మీరు అందరు ఈ పండుగ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching.